Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వెల్, ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5కి లేచిన తర్వాత ఫ్రెష్ అయ్యాక కిచెన్లోకి వస్తే నా కోసం గిన్నెలు అయితే సర్దాలని ఎదురు చూస్తూ ఉన్నాయి. సో ఆ పని పూర్తి చేసి ఫిల్టర్ అయితే వేసేసుకుంటాను డికాక్షన్కి. ఇవన్నీ అయ్యేలోపు ఏమైనా ప్రీవియస్ డే ప్రీకట్ వెజిటబుల్స్ కనుక లేకపోతే అలాంటి వెజిటబుల్స్ చాపింగ్ లాంటివి చూసుకుంటూ ఉంటాను. సో పాలు కాచేసుకోవడానికి స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. నేను రెగ్యులర్గా పెట్టట్లేదని ఏమనుకోకండి, ఎక్స్ట్రీమ్లీ బిజీ ఉన్నాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో అందరికీ కుక్ చేసుకుని, మా పాపకి ఇప్పుడు యూనిట్ టెస్ట్ నడుస్తున్నాయి, తనని కూడా ప్రిపేర్ చేసుకుంటూ వన్ ఆఫ్టర్ the other ఏదో ఒక పని అయితే ఉంటుంది. ఎడిట్ చేయడానికి అవ్వట్లేదు, ఇంకా అందుకని ఉన్నవైనా మనం ఎడిట్ చేద్దామని కొత్తవైతే షూట్ చేయట్లేదు. ఇది లాస్ట్ ఏమంటారు వీక్ మార్నింగ్ రొటీన్ షూట్ చేశాను అనమాట, మిడ్ వీక్లోది. ఎప్పుడైతే బ్యాటర్ అన్నీ అయిపోయి మనం ఏం బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేయాలి అని ఆలోచిస్తాం కదా, అలాంటప్పుడు అనమాట. ఇదైతే capsicum పచ్చడి పార్వతి ఛానల్లో చూసి చాలామంది అడిగారు కదా, అందుకే ఇవాళ నేను క్లియర్గా చూపిస్తున్నాను. capsicum నేను ఒక పావు కేజీ తీసుకున్నా, దాంట్లో పెద్ద టొమాటో 2 వేసి కొంచెం చింతపండు యాడ్ చేశాను. మా ఇంట్లో కొంచెం పులుపు తింటారు, అందుకని చెప్పి మీకు అంత వద్దనుకుంటే తగ్గించుకోవచ్చు. అండ్ ఉప్పు పసుపు వేసి మూత పెట్టేస్తే సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. మంచిగా వాటర్ అంతా రిలీజ్ అయ్యి వచ్చిన వాటర్నే మనం యూస్ చేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే మెత్తగా పచ్చడి అయితే అయిపోతుంది. ఇది మగ్గేలోపు నేను ఏం చేశానంటే పొట్లకాయ కూర కాకుండా పెరుగు పచ్చడి చేయబోతున్నాను. సో పొట్లకాయ ముక్కల్ని శుభ్రంగా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసి ఈ విధంగా పిసికితే మంచిగా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసామనుకోండి, వాటర్ వచ్చేస్తుంది. దీనివల్ల ఏంటంటే కూర కుక్ తొందరగా అవుతుందన్నమాట. ఇదేమో యాక్చువల్గా నేను సండే గవ్వలు చేసిన వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ రోజు చెక్కలు కూడా చేద్దామని పచ్చిశనగపప్పును పెసరపప్పు నానబెట్టాను, చేయలేకపోయా టైం కుదరక. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి యూజ్ అవుతాయి వడల్లాగా కానీ దోశలా వేయచ్చని అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసి వేసా. మా అత్తయ్య గారి వాళ్ళకి చాలా బాగా నచ్చిందనమాట. సో capsicum పచ్చడికి మగ్గేలోపు పొట్లకాయ కట్ చేసుకున్నాను, దోశ బ్యాటర్ లాగా ఆ పప్పులది నానబెట్టేసాను గ్రైండ్ చేసి పక్కన ఉప్పు వేసి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చక్కగా దీన్ని ఏమంటారు capsicum మనకి పచ్చడి కూడా మిక్సీ పట్టేసుకున్నాను, దాని మీద పోపు కూడా వేసాను. ఇక్కడైతే ఈ పొట్లకాయ ముక్కలు పెరుగు పచ్చడి కోసం చేస్తున్నాను కదా, మా పాపకి లంచ్ బాక్స్లోకి ఉండాలని బెండకాయ ఫ్రై కూడా పక్కన చేస్తున్నానండి. ఒక్కొక్క రోజు ఇంతే 3-4 వెరైటీస్ అయిపోతూ ఉంటాయి. అందరూ తినేలాంటివి, పాప తినలేదు, బాక్స్లో కూడా బాగుండాలి అన్నట్లు మనం జస్ట్ మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకున్న పోపులోనే ఈ పొట్లకాయ ముక్కలు వేస్తాము. అవి మంచిగా మగ్గిపోతాయి. ఇంకో సాల్ట్ అదంతా ఏమీ అక్కర్లేదు, ఒక్క పసుపు ఒక్కటి వేసుకుంటే చాలు. కరివేపాకును చల్లారిన తర్వాత పెరుగు కలిపేసుకోవడమే. పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇక్కడ దోసపిండి రుబ్బినప్పుడే టైట్గా రుబ్బుతాను నేను. దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసి ఇట్లా పునుగుల్లాగా అయితే వేసాను అనమాట. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను ఇడ్లీ దోశ బ్యాటర్ రుబ్బుకునేటప్పుడే నేను ప్లాన్డ్గా రుబ్బుకుంటాను. ఒకరోజు కన్సిస్టెన్సీని దోశకి లేదు అంటే పునుగులకి ఉత్తప్పంకి ఉంటుంది అన్నట్లు. సో చిక్కుడుకాయ నార్మల్గా ఉడికించి పోపు వేసేసాను. మొత్తానికైతే బై 6:40, 6:35 ఎన్ని ఐటమ్స్ చేశానో చూడండి. ఉడకపెట్టి పోపు వేసిన చిక్కుడుకాయ కూర, మన పెరుగు పచ్చడి పొట్లకాయతో, నంచుకోవడానికి దోశల్లోకి capsicum కూర, పాపకి స్నాక్ బాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్కి నాకు కూడా ఉంటాయిలే అన్నట్లు పునుగులు, అండ్ మా పాపకి బెండకాయ కూర కొంచెం చేశాను. ఆ పక్కన వెజల్స్లో అయితే పిండి ఉంది, దోశ వేసుకుని capsicumతో తినేస్తారు వాళ్ళు నేను వెళ్ళాక అని. మొత్తానికైతే వంట అంతా అయిపోయాక అప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేసుకొని పూజ అయితే చేసేసుకుంటాను. ఒక్కొక్కసారి ఇన్ని ఐటమ్స్ ఉండనప్పుడు కుక్కర్ పెట్టేసి వచ్చి దీపం పెట్టుకుని కూర చేసుకుంటూ ఉంటా. నా ఫ్లెక్సిబిలిటీ అనమాట. సో ఎక్కువసేపు కూర్చుని పూజ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ వంట అంతా ఫినిష్ చేసుకొని వచ్చి చేసుకుంటా అనమాట. సో ఎగ్జాక్ట్లీ ఇది ఫ్రైడే షూట్ చేసా, నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. Because చాలా గ్యాప్ వచ్చేస్తుంది కదా, ఏ రోజు షూట్ చేశానో గుర్తు రావట్లేదు. ఆ ప్రమిద అయితే రాతిది పెట్టానో అది చూసి ఇది ఫ్రైడే వ్లాగ్ అని అర్థమైంది అనమాట. సో ఇది ఆ వీక్లోనే ఈవినింగ్ ఒకరోజు ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి చపాతీస్ చేసినప్పుడు మా వాళ్ళు ఇంకా ఉండిపోయాయి అనమాట, రెండో మూడో నేను ఇంటికి వచ్చేటప్పటికి. దాంతో నేను ఇలాగా వెజ్ రోల్ లాగా చేసేసాను అనమాట. యాక్చువల్ మా పాప బర్గర్ కింగ్కి వెళ్దాం, బర్గర్ కింగ్కి వెళ్దాం అంటుంటే నీకు సూపర్గా వెరైటీ చేసి పెడతానులే అని ఇంటికి తీసుకొచ్చి నేను యాక్చువల్గా దానికి పాస్తా ఏదో చేద్దాం అనుకున్నా. చూస్తే చపాతీస్ ఉన్నాయని మా అత్తగారు చెప్పారు. దానికి పన్నీర్ ఆల్రెడీ శాండ్విచ్కి గ్రేట్ చేసి ఈ పాస్తా సీజనింగ్, పిజ్జా సీజనింగ్ ఉంటాయి కదా, ఆరిగానో, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ జల్లేసి పెట్టుకొని ఉంచుకున్నాను కంటైనర్లో. సో మయోనీస్ వేసేసి చక్కగా ఈ విధంగా చేశాను అనమాట. సో మీకు క్లియర్గా చూపిస్తాను. సో మయోనీస్ ఉంటే మీరు మయోనీస్ కానీ ఏదైనా సాలెడ్ డ్రెస్సింగ్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవచ్చు దీని మీద. నేనైతే ఒకటి మయోనీస్తో చేసిచ్చా. ఇప్పుడు చేసేదేమో నార్మల్ సాస్ ఉంటుంది కదా, కిసాన్ ఆర్ మ్యాగీది, అది వేస్తున్నాను. ఇవి పొద్దున్న చేసినవి కదా, వామ్గా ఉండవు, అందుకని చెప్పి కొంచెం పెనం మీద వెచ్చపెట్టుకుని ఇలా సాస్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మన దగ్గర పన్నీర్ గ్రేట్ చేసి పెట్టుకుని దాంట్లో నేను పిజ్జా సాస్నింగ్ సీజనింగ్ అన్నీ చెప్పాను కదా, ఆరిగానోను చిల్లీ ఫ్లేక్స్ ఏనండి, పెద్దగా ఏం వేసేయలేదు. ఆ రెండు కలిపిన ఈ మిశ్రమంని చక్కగా ఒక సైడ్కి పెట్టుకున్న, ఏమంటారు, మంచిగా స్ప్రెడ్ చేసుకున్న సైడ్ కంటే దాన్ని రోల్ చేసేసి కట్ చేసేస్తే తను తినేస్తుంది అన్నట్లు. సో మొత్తానికైతే నేను ఇక్కడ కొంచెం ఫ్రాంకీలా ట్రై చేసా, వర్కౌట్ అవ్వలేదు, నార్మల్గా ఫోల్డ్ చేసి ఇచ్చేయాల్సి వచ్చినప్పుడు. మొత్తానికి ఇట్లా నడుస్తున్నాయి నా డేస్ అయితే. బిజీగా ఉండడం, మైండ్ ఆక్యుపైడ్గా ఉండడం వల్ల ఎర్లీగా పడుకుని ఎర్లీగా లేస్తూ హెల్తీగా అయితే ఉంటున్నాను. ఎట్లాంటి ఇంతకుముందు ఇంట్లో ఉంటే చాలా డిప్రెషన్గా ఏదోగా ఉండేది, డల్గా. ఇప్పుడు అయితే అలా లేదు. సో నేను ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడైనా చదివించాల్సి వస్తే ఎలా చదివిస్తానో ఇక్కడ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను.
Leaves are green in color because they have a green pigment called chlorophyll. The one line is there now. This is the tube, and this is called the main vein. And beside the main vein, there are small, small lines, side tube. Oops, they are called side veins. And the surface of the leaf in the green color is called as leaf blade. And under the surface of the leaf, the small holes are there. They are called stomata. Leaves breathe in and exhale oxygen.
Breathe in what?
Carbon
Carbon dioxide.
Carbon dioxide.
Okay. Now, how the leaf is held on to the plant?
Because there's one green colors.
How are they hold?
Colors they're called as the stalk of the leaf.
Why are leaves important?
Because if no leaves are there in the world, the plant will die and the air will not come. Fresh, it will get.
We won't have oxygen.
To breathe.
Is this the only shape of the leaf or?
Leaves are in different Shapes and sizes.
Okay.
One is small, one is big, and some are even like this, and some are long.
Some are even?
Some are even short.
Okay.
And some are tiny, some are huge.
Okay. Can you tell us the functions of leaf?
Huh?
Functions of leaf.
Okay. Leaf prepares food for the plant and the stem carries to the other parts.
Okay.
Actually, Okay.
Try, no issues. Actually,
Actually, leaves
are called as the
are called as the kitchen of the plant because it prepares food for the plant.
So నీకు ఇట్లా డైరెక్ట్గా ప్రాక్టికల్గా లీఫ్ చూసి టచ్ చేస్తే అర్థమవుతుందా, లేకపోతే స్కూల్లో చెప్పినట్టు చేసేస్తే బాగుందా?
Yes. లీఫ్ టచ్ చేసి చూసేసాక అర్థమైపోతుంది.
ఇప్పుడు నువ్వు ఈజీగా దీన్ని ఫర్ ఎవర్ లైఫ్లో గుర్తుపెట్టుకుంటావా?
Yes, even when I am in 10th class.
So నేనైతే ఈ విధంగా ప్రాక్టికల్గానే మ్యాక్సిమం ఏది నేర్పించాలన్నా బట్టి కొట్టుకోవడం ఇట్లా కాకుండా నేర్పిస్తాను. అంతే, ప్రెషర్ లేకుండా ఫన్ అన్నమాట. సో ఇదండి చిన్న వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్స్లో కలుసుకుందాం. Thank you for watching. Bye for now.